సార్, నా బాబుకి 4 years 7 months ALL B cell acute leukemia వచ్చింది, క్యూర్ అవుతుందా సార్? చాలా మంది పేరెంట్స్ మెయిన్ గా భయపడే విషయం ఏంటంటే, ఇంత చిన్న పాపకి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది ఒకటి. ఇంత చిన్న అమ్మాయి ఎట్లా తట్టుకుంటుంది ఈ క్యాన్సర్? ఈ కీమోథెరపీ ఎట్లా తీసుకుంటుంది? అసలు ఈ అమ్మాయి భరించగలుగుతుందా? అంత నొప్పిని తీసుకోగలుగుతుందా అనే ఆలోచనే చాలా మందికి ఉంటుంది. కానీ చాలా మందికి తెలియని విషయాలు ఏంటంటే, బ్లడ్ క్యాన్సర్ వచ్చిన చిన్న పిల్లలు ట్రీట్మెంట్ తీసుకున్నంత ఈజీగా 40-30 ఇయర్స్ పెద్ద బాడీ బిల్డర్ కూడా తీసుకోలేదు. సో పిల్లల్లో గ్రోత్ అవుతుంటారు కాబట్టి వాళ్ళ బాడీ చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటది. ఆ గ్రోత్ అయ్యేటప్పుడు శరీరం రిపేర్ అయ్యే కెపాసిటీ చాలా స్పీడ్ గా ఉంటది. ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు అనే విషయాన్ని మాట్లాడినప్పుడు, చాలా మంది పిల్లల్లో మెయిన్ గా వాళ్ళు ఏడ్చేది దేనికి తెలుసా? చాలా మంది ఫస్ట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు హాస్పిటల్ అంటే భయం. నర్సులు, సిస్టర్లు, డాక్టర్లు వాళ్ళు వచ్చి శాంపుల్ తీసుకునేస్తారు, నన్ను నీడిల్తో పొడుస్తారు, శాంపుల్ లాగేస్తారు. ఆ నొప్పికి, ఆ నీడిల్ పెట్టే ఆ భయానికే చాలా మంది పిల్లలు భయపడతారు. నొప్పి లేకుండా శాంప్లింగ్ ఎట్లా చేయొచ్చు అనేది పైన ఫస్ట్ ఎక్కువ ఫోకస్ ఉంటుంది. ఎందుకంటే బ్లడ్ క్యాన్సర్ ఉన్నప్పుడు శాంపుల్స్ అనేవి ఫ్రీక్వెంట్ గా తీసుకోవాల్సి వస్తుంది. సో అందుకు అనుగుణంగా వీళ్ళు ఏంటంటే కీమోపోర్ట్ లాంటిది, పిక్ లైన్ లాంటిది మనం పెట్టుకున్నామంటే వాళ్ళకి ఆల్మోస్ట్ పెయిన్ లేకుండా మనం శాంప్లింగ్ చేసుకోవచ్చు. సో పిల్లలకి ఆ కాన్ఫిడెన్స్ వచ్చేంత వరకు, ఓకే వీళ్ళు నాకు నొప్పి ఇయ్యట్లా, శాంపుల్ తీయట్లేదు, ఊరికే పొడచట్లేదు అనే కాన్ఫిడెన్స్ వచ్చేంత వరకే పిల్లలు ఏడుస్తారు, గొడవ చేస్తారు. ఒక్కసారి కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత ఆరో రోజుకి, ఏడో రోజుకి నర్సెస్ తో కానీ ఆ డాక్టర్స్ టీమ్ తో కానీ ఆడుకోవడం స్టార్ట్ చేస్తారు.